హలో అండి, నేను మీ చింతల సాయిరాం.
పిఎంఎస్ఐడిసి అనే మెడిసిన్స్ కిట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు కదా, ఈ ప్రొవైడ్ చేసే దాంట్లో మీరు ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నారు అనేది ఒకసారి చెప్పగలరా?
అవునండి. ఈ కిట్స్ అని మన Ministry of Health and Family Welfare Harikiran sir ఆధ్వర్యంలో మనకి ఇవి ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో బేసికల్గా ఎసెన్షియల్ మెడిసిన్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ ఆ పారాసెటమాల్ ట్యాబ్లెట్స్, చిల్డ్రన్స్కి పారాసెటమాల్ సిరప్, అదేవిధంగా వామిటింగ్స్ వాటికి ఆండన్సెట్రాన్, అదేవిధంగా మనకి జలుబు ఏమైనా చేస్తే లెవోసెట్రిజన్, ఓఆర్ఎస్ సొల్యూషన్స్ అయితేనేమే కానీ, కొన్ని యాంటీబయాటిక్స్ ఓఫ్లాక్సిన్, సిప్రోఫ్లాక్సిన్ లాంటి యాంటీబయాటిక్స్ కానీ అలాంటివన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో ఇది బేసిక్గా ఉంటుంది.
ఇప్పుడు దాకా ఎన్ని ఎన్ని కిట్స్ ప్రొవైడ్ చేస్తుంటారు మీరు మినిమం?
ఇప్పటికి ఎయిర్ లిఫ్ట్లో మేము ఒక టూ థౌజండ్ కిట్స్ వరకు ప్రొవైడ్ చేసామండి. అండ్ ఇప్పుడు వచ్చేటప్పటికి నిన్న ఫిఫ్టీన్ థౌసండ్ చేసాం. ఇప్పుడు నాకు తెలిసి ఒక సెవెన్ థౌసండ్ వరకు అయిపోయినాయి. అంటే twenty three twenty four thousand వరకు we have distributed.
Okay, fine.
ఇంకా we have at least eight thousand.
ఇంకా ఇంకా గవర్నమెంట్ ఇంకా ఎన్ని కిట్లు ప్రొవైడ్ చేయడానికి సపోర్ట్ చేస్తుంది?
ఇప్పుడు మేము thirty three thousand of kits రెడీగా ఉన్నామండి. ఇంకా అవసరమైతే we can supply thirty more thirty thousand more we can supply, no problem.
More than okay, fine.